హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక నుండి మన ఛానల్లో Cooking వీడియోస్ కూడా స్టార్ట్ చేయబోతున్నాం. అవి కూడా సాధారణంగా చేసే వంటలు కాకుండా మిల్లెట్స్తో తయారు చేసే అనేక రకాల వంటలు ఇంకా పిండి వంటల గురించి తెలుసుకుందాం. మిల్లెట్స్లో ఎన్నో పోషకాలు ఉన్నాయి. ఎక్కువగా ఫైబర్, ప్రోటీన్స్ ఉండటంతో పాటు గ్లూటెన్ ఫ్రీ food కూడా. ఇందులో పిండి పదార్థాలు, ఫాస్ఫరస్, కాల్షియం కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ వీడియోలో మనం సామలతో రుచికరమైన పొంగల్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. సాధారణంగా మిల్లెట్స్తో ఏం వండాలనుకున్నా వాటిని దాదాపు ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు నానబెట్టాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయడానికి రాత్రే వీటిని నానబెట్టుకోవాలి. మిల్లెట్స్ని ఎందుకు ఎక్కువసేపు నానబెట్టాలి అంటే అన్ని రకాల మిల్లెట్స్లోనూ ఫైబర్ అధికంగా ఉంటుంది. ఆ ఫైబర్ లోపలి పొరల వరకు బాగా నానిన తర్వాతనే ఆ ఫైబర్ని మన శరీరం ఈజీగా జీర్ణించుకోగలదు. ఇంకా మిల్లెట్స్ యొక్క పోషకాలను, మినరల్స్ను మన శరీరం బాగా అబ్జార్బ్ చేసుకుంటుంది. మిల్లెట్స్ని సరిగ్గా నానబెట్టకుండా తింటే అజీర్తి చేస్తుంది. ముందుగా ఒక కప్పు సామలు తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. మిల్లెట్స్ని మరీ ఎక్కువగా కడగకూడదు. అలా చేస్తే వాటిలోని మినరల్స్, విటమిన్స్ అన్నీ పోతాయి. తగినన్ని నీరు పోసుకొని నానబెట్టుకోవాలి. ఒక కప్పు సామలకి ఒక కప్పు పెసరపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టాలి. ఒక పాత్రలో తగినంత నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఎక్కువగా వేసుకుంటే పొంగల్ అనేది మరింత రుచిగా ఉంటుంది. నెయ్యి వేడెక్కాక అందులో పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర వేసి చిటపటలాడాక నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా అల్లం తరుగు, ఇంకా కొన్ని జీడిపప్పు, మిరియాలు, కరివేపాకు వేసి వేగనివ్వాలి. చిటికెడు ఇంగువ వేసి బాగా వేగనివ్వాలి. ఇంగువ వేయడం వల్ల పొంగల్ ఇంకా రుచిగా ఉంటుంది. తర్వాత మనం నానబెట్టుకున్న పెసరపప్పు వేసి ఐదారు నిమిషాల పాటు బాగా వేగనివ్వాలి. పెసరపప్పు ఇలా వేగడం వల్ల పొంగల్ ఇంకా రుచిగా ఉంటుంది. తర్వాత నానబెట్టుకున్న సాములు వేసి బాగా కలుపుకోవాలి. మనం సాములు నానబెట్టుకున్న నీటిని పడేయకూడదండి, వాటిని కూడా ఈ పొంగల్ నీటిలో వేసుకోవాలి. ఇక్కడ నేను ఈ పొంగల్ తయారు చేయడానికి ఎనిమిది నుంచి తొమ్మిది గ్లాసుల నీళ్ళు పోసుకున్నాను.
రుచికి సరిపడా తగినంత ఉప్పు వేసుకోవాలి. మీడియం మంట మీద పది నుంచి పదిహేను నిమిషాల పాటు పొంగల్ని బాగా ఉడికించుకోవాలి. పది పదిహేను నిమిషాల తర్వాత పొంగల్ బాగా ఉడికిపోయిందండి. తర్వాత తరిగిన కొత్తిమీర వేసుకొని వేడిగా సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఆరోగ్యకరమైన మరియు రుచికరమైన Millet Pongal రెడీ. ఈ Cooking వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మరిన్ని మంచి Cooking వీడియోస్ మీ ముందుకు తీసుకొని వచ్చేందుకు మాకు ఎంతో ప్రోత్సాహం లభిస్తుంది. మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.